నమస్కారం, ఎన్ఎస్ న్యూస్ కి స్వాగతం. నా పేరు ఉషా. ముందుగా ముఖ్యాంశాలు.
రాజకీయాల్లో నిత్యం విమర్శలు, ప్రతి విమర్శలు చేసుకునే నేతలు ఒక వేదికపై సరదాగా గడిపారు. మంత్రి పొన్నం ప్రభాకర్, మాజీ మంత్రి హరీశ్ రావు క్రికెట్ ఆడారు. ఓ కార్యక్రమానికి హాజరైన వీరిద్దరూ స్టేజ్ పైనే క్రికెట్ ఆడి అక్కడున్న వారిలో జోష్ నింపారు. తొలుత పొన్నం బ్యాటింగ్ చేయగా హరీశ్ రావు బౌలింగ్ చేశారు. అనంతరం పొన్నం బౌలింగ్లో హరీశ్ రావు షాట్ ఆడారు. కార్యక్రమంలో పాడి కౌశిక్ తదితర నాయకులు కనిపించారు.
హరీష్ అన్న గారు బౌలింగ్ చేస్తారంట. పొన్నం ప్రభాకర్ గారు సార్, మినిస్టర్ గారు batting.
Come on, make some noise!
Right, first ball కి Prabhakar అన్న ఇష్టం వచ్చినట్లు కొడుతున్నారు.
So one more, sir, one more, one more, one more.
First ball six. ఇప్పుడు హరీష్ అన్న గారిది బ్యాటింగ్, పొన్నం ప్రభాకర్ అన్నది బౌలింగ్.
Oh! For the maximum!
Harish అన్న అంటే మామూలుగా ఉండదు మరి.
For the maximum!
Next bowling, catch పట్టే ప్రయత్నం మిస్ అయిపోయింది. Thank you so much, thank you so much Harish అన్న గారు.